హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా అమ్మాయిని హాస్టల్లో జాయిన్ చేసే వీడియో చూడండి. వెళ్ళే దారిలో మా అమ్మాయి స్కూల్ బస్సు కనపడితే ఆ వీడియో క్యాప్చర్ చేయడానికి ట్రై చేస్తుంది చూడండి. మా అమ్మాయి 10th ఈ స్కూల్లో చదివింది, అందుకని మెమరీస్ కోసం ఈ వీడియో క్యాప్చర్ చేస్తుంది. కానీ అది క్యాప్చర్ అయిందో లేదో అని మళ్ళీ ఇక్కడ టర్నింగ్ అవుతుంటే ఇక్కడ ఆగి ఇక్కడ వీడియో తీసుకుంది తన మెమరీస్ కోసము. మా ప్రయాణం కొనసాగుతుంది చూడండి. మేము అన్నీ ఎక్కించుకుని లగేజ్ అన్నీ పెట్టుకున్న తర్వాత స్టార్ట్ అయ్యి బయటకు వచ్చేటప్పటికి టైర్లో గాలి తగ్గిందని మా ఆయన ఫ్రెండ్ చెప్పాడు. వెళ్ళి టైర్ గాలి కొట్టించుకోవడానికి టైర్ చూడండి గాలి లేదు. గాలి లేదని షాప్కి వచ్చాము. షాప్కి వచ్చిన తర్వాత అది పంచర్ అని చెప్పారు. సరే దేవుడు దర్శనం చేసుకోకుండా వెళ్తున్నాడని దేవుడు ఆపినట్టు అనిపించి మేము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళాం. ఎర్లీ మార్నింగ్ 6:30 అవుతుంది కాబట్టి పూజారి గుడి ఆలయం తెరిచి ఉంది. ద్వయస్తంభం దగ్గర దండం పెట్టుకొని పక్కనే వెంకటేశ్వర స్వామి గుడిలో వినాయకుడు ఉన్నారు. వినాయకుడి దగ్గర దండం పెట్టుకుంటున్నాము. దండం పెట్టుకొని మా అమ్మాయి భక్తితోటి గుంజీలు తీస్తుంది. మా బాబు వెనక నుంచి తీసినాడు కాబట్టి ఈ వీడియో ఇలా ఉంది. వినాయకుడిని చూడండి. వీడియో తీస్తున్నాను సిగ్గుతా గుంజీలు తీస్తుంది మొహమాటంతో. గుంజీలన్నీ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుళ్ళోకి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత అయ్యవారు అన్నీ పూజకి రెడీ చేసుకుంటున్నారు. పూలు, భక్తి, అగరబత్తీలు, ఒత్తులు అన్నీ రెడీ చేసుకుంటున్నారు. మేము గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ వేశాము. గుడిలో ప్రదక్షిణ చేసుకొని వస్తున్నాము చూడండి. మీరు కూడా దండం పెట్టుకోండి వెంకటేశ్వర స్వామిని. మా ఊరి రాచర్ల గేట్లో ఉంటుంది ఈ గుడి. ప్రదక్షిణ లోపల గర్భగుడి చుట్టూ తిరుగుతున్నాము. గుడి ముందుకు వచ్చిన తర్వాత స్వామివారు అర్చన చేస్తున్నారు. మా గోత్రనామాలు అడిగి మా పేర్లతో అర్చన చేశారు. పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రసాదాన్ని కాసేపు కూర్చున్నాము అలా గుళ్ళో ప్రశాంతంగా. ప్రసాదం తీసుకొని బయటికి వచ్చేటప్పటికి మా ఆయన కారు తీసుకొని బయటకు వచ్చారు. మా ఆయన ప్రసాదం ఇచ్చి మా ప్రయాణం స్టార్ట్ అవుతుంది చూడండి.
మళ్ళీ మా ఊరు నుంచి ఒక 6 కిలోమీటర్స్కి భీముడు ప్రతిష్ఠించిన శివాలయం వచ్చింది. ఈ శివాలయంలో దిగి దర్శనం చేసుకొని శివుడికి దండం పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు వేసి ఒక ప్రదక్షిణ వేద్దామని చెప్పి మా ఆయన 5 ప్రదక్షిణాలు వేశాడు. మా ఆయనకి శివయ్య అంటే చాలా భక్తి, ప్రేమ. మూడు ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత గర్భగుడిలోకి మీకు ఈరోజు శివుణ్ణి బాగా జూమ్ చేసి చూపించాలని ఈ వీడియోలో ప్రయత్నించాను. చూడండి, మీరు కూడా భీముడు ప్రతిష్ఠించిన శివుణ్ణి చూసి దండం పెట్టుకోండి. భీముడు 1000 శివలింగాలు ప్రతిష్ఠించిన దాంట్లో ఇది ఒకటి. దీనికి గుడి చరిత్ర చాలా ఉంది. ప్రదక్షిణాలు 2 2 3 5 అయినాయి. గుడి ఆలయంలో ఉన్న ప్రాంగణం అంతా చూడండి. ఇప్పుడు గుళ్ళోకి వెళ్తున్నాము. గర్భగుడిలో శివలింగాన్ని చూడండి. శివుణ్ణి మీకు చూపించాలని జూమ్ చేశాను. ఇంతకుముందు వీడియోలో చూపించలేదని ఇప్పుడు బాగా పూజారి పర్మిషన్ తీసుకొని చూపిస్తున్నాను చూడండి. మేము నలుగురం దండం పెట్టుకొని, మా బాబు, మా పాప, నేను, మా ఆయన శివుడి దండం పెట్టుకొని మీకు వీడియో క్యాప్చర్ చేసి చూపిస్తున్నాము. బయట వినాయకుడిని చూడండి. నేను దీనికి షార్ట్ కూడా పెట్టాను, మీరు ఎవరన్నా చూడకపోతే వెళ్ళి షార్ట్ చూడండి. ఇదే భీముడు ప్రతిష్ఠించిన శివలింగము. వినాయకుడు ఎంట్రన్స్లో వినాయకుడు ఉంటుంది. ఈ వినాయకుడికి దండం పెట్టుకొని లోపలికి వెళ్తాము. ఎదురుగా శివుడి ఎదురుగా నంది ఉంది చూడండి. నందీశ్వరుని చూడండి. పార్వతీదేవిని చూడండి. పక్కనే అమ్మవారిని, పార్వతీదేవి అమ్మవారిని చూడండి. గుళ్ళోంచి బయటకు వచ్చిన తర్వాత వానర సైన్యం అంతా చేలోంచి ఫోర్స్గా వచ్చినాయి. 50 కోతులు ఉంటాయి. మీకు వీడియో చూపించాలని షేర్ చేశాను. ఇక్కడ కోతులు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. మమ్మల్ని చూసి ఆగిపోయినాయి వీడియో తీస్తున్నామని. తర్వాత మా ప్రయాణం నల్లమల్ల ఫారెస్ట్లో, మా ఊరు నుంచి 10 కిలోమీటర్లు నల్లమల్ల ఫారెస్ట్ ఉంటుంది. ఈ ఫారెస్ట్ లోపల పులులు, దుప్పులు, జింకలు, కుందేళ్ళు, కొండముచ్చులు, కోతులు.
ఫారెస్ట్ అధికారులు ఈ వన్యమృగాలన్నింటినీ సంరక్షిస్తూ ఉంటారు. ఈ ఫారెస్ట్లో ఔషధ మూలికలైన చెట్లు, ఎన్నో రకాల ఔషధాలు ఉన్నాయి. మా ప్రయాణం ఈ.
మా పాపతో మాట్లాడుతూ మా అమ్మాయి హాస్టల్లో ఎలా ఉండాలి, ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఎలా చదవాలి అని అన్నీ చెప్తున్నా. ఎందుకంటే మా అమ్మాయి నెర్వస్గా ఫీల్ అవుతూ ఉంది. అందుకని మా అమ్మాయి ధైర్యం చెప్తా మాకు ప్రయాణం కొనసాగుతూ ఉంది. నెక్స్ట్ బ్రిటిష్ కాలం నాటి ఆ బ్రిడ్జ్ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో మీకు. జర్నీ చేస్తూ వెళ్తూ ఉంటే మా వారు, నేను జర్నీ చేసేటప్పుడు నాకు చాలా వన్యమృగాలు కనిపించినాయి, ఈసారి ఏమో ఒక్కడు కూడా కనిపించలేదు అని మా పాపతో నాతో చెప్తూ మాట్లాడుకుంటా వెళ్తున్నాము. నేను ఒకటన్నా కనిపిస్తే బాగుండని చూస్తూ ఉన్నాను. ఈ మార్గం మధ్యలో ఒక వన్యప్రాణన్న కనిపిస్తే చూద్దామని చూస్తూ ఉన్నాను, కానీ కనిపించలేదు. మాట్లాడుకుంటా వెళ్తుంటే నంద్యాల నుంచి వెళ్ళే బస్సులు అవి కనిపిస్తున్నాయి. ఇది చాలా ఘాటు టర్నింగ్స్ కాబట్టి ఎంతో జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటా వెళ్ళాలి. ఎంతో జాగ్రత్తగా డ్రైవ్ చేయకపోతే చాలా యాక్సిడెంట్లు అవుతాయి. ఈ ఘాట్లో హెవీ ట్రక్స్ అయినా టర్నింగ్స్ అయినా బాగా టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా స్లో. ఇప్పుడు డేంజరస్ ఘాట్ వస్తుంది. ఇక్కడ నుంచి ఏమాత్రం యాక్సిడెంట్ అయితే మాత్రం స్పాట్ డెడ్డే. ఇప్పుడు నంద్యాల దగ్గర దగ్గర చేరుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మా అమ్మాయి హాస్టల్లో వదిలిపెట్టేది చూపిస్తాను. Please like, share, subscribe my YouTube channel Kala Tulasi vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.